నెల్లూరు దర్గా మిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు మంగళవారం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ భవానీ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి ప్రత్యేక పుష్పాలంకరణ, శ్రీ లలిత కుంకుమార్చన, మహాన్యాసం పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. కోటంరెడ్డి సోదరులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అందరికీ నమస్కారం. మన నెల్లూరు నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ నెల 22 నుంచి అనగా నిన్నటి నుంచి వైభవంగా ప్రారంభమైనాయి.
అందులో భాగంగా నిన్న అమ్మవారు చండీ అలంకారంలో భక్తులకు దర్శనం ఇచ్చారు. ఈరోజు భవానీ అలంకారంలో అమ్మవారు భక్తులకి దర్శనం ఇస్తున్నారు. ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు జరిగే ఈ ఉత్సవాలకు సంబంధించి గత 3 నెలల నుంచి దేవస్థానంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ కూడా అన్ని శాఖల అధికారులు ఈ దసరా బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్ని శాఖల అధికారులకి మన నెల్లూరు డివిజన్ రెవెన్యూ డివిజనల్ అధికారిని వారితో కలిపి సమావేశం నిర్వహించి సూచనలు జారీ చేశారు. వారి సూచనల ప్రకారం అన్ని శాఖల అధికారులు కూడా పూర్తిగా దేవస్థానానికి సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫెస్టివల్ కమిటీ సభ్యుల సహకారంతో, ఉభయదాతలు మరియు దాతల సహకారంతో ఈ ఉత్సవాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా శానిటేషన్ పరంగా కానీ, ఉచిత ప్రసాదం కంటిన్యూగా ప్రతి భక్తుడికి అందే విధంగా ఉచిత ప్రసాదం, క్వాలిటీ ప్రసాదం కానీ, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులకి దర్శనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం 30 నిమిషాల లోపే దర్శనం అయ్యే విధంగా క్యూ లైన్లన్నీ కూడా ఏర్పాటు చేయడం కాబట్టి అందరూ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించి తరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజరాజేశ్వరీ దేవ్యై నమః. 51వ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల శుభ సందర్భములో ఇవాళ రెండవ రోజు భవానీ అలంకారము. భవానీ అలంకారంలో అందరు భక్తులకి కూడా అమ్మవారు దర్శనమిచ్చి తన యొక్క ఆశీర్వచనములను తెలియజేస్తూ ఉన్నది. భవానీ మాతకి మనం దర్శనం చేసుకున్న వారి యొక్క అనుగ్రహం తీసుకున్న భయం అనే యొక్క ఇది పోతుంది. అందువలన అందరూ భవానీ అమ్మవారిని ఆ దర్శనం చేసుకొని అలాగే శాంతి స్వరూపిణి అయినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకోవలేను. మామూలుగా దీక్షలో ఉన్నాము కాబట్టి ప్రతినిత్యము జరుగుతుంటే ఉన్నటువంటి ఈ యొక్క అమ్మవారికి సంబంధించిన నవావరణార్చన, శ్రీచక్ర నవావరణార్చన మరియు సంపుటీకరణ చండీ హోమము మరియు వేదపారాయణ మరియు విశేషమైనటువంటి పూజలన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. భక్తులు అనేక మంది వచ్చి తీర్థప్రసాదములు తీసుకొని వారి యొక్క భక్తిని చాటుకుంటూ ఉన్నారు. అమ్మవారు ఆశీర్వదిస్తూ ఉన్నది. ఇవాళ భవానీ అలంకారము చాలా విశేషమైనటువంటిది, భయాన్ని తొలగించును.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము. సాయంత్రం 6:30 శ్రీ అమ్మవారికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ.
25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారము, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారము, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారము, అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, విజయదశమి రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.